ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గంగారం తండలో నునావత్ మోతీలాల్ కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. 2 రోజుల కిందట కారులో హైదరాబాదు వెళ్తూ ప్రమాదశాత్తు ఆకేరు వాగు వరదలో కొట్టుకుపోయిన నునావత్ మోతీలాల్, ఆయన కుమార్తె యువ వ్యవసాయ శాస్త్రవేత్త అశ్విని మృతి చెందారు. వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ముఖ్యమంత్రి నివాళులర్పించారు. ఖమ్మం వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, నేతల బృందం పర్యటించారు. వరద సాగర్ ఎడమ కాలువ దగ్గరికి మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నేతల బృందం చేరుకొని దెబ్బతిన్న ఎడమ కాలువ ప్రాంతాన్ని పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. బాధితులకు ఆహారం, నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు.
ఎక్కడ ఇల్లు ఎక్కడ మీది?
ఎక్కడైనా ఇంత దారుణం ఏమన్నా జరగదండి. దారుణం, కట్టుబట్టలు నా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఈ బట్టలు మొత్తం పనిముట్లన్నీ పట్టకపోయినాయి. ఏమైనా లేవు. ఏ ఒకటి కడుక్కుంటానమ్మా ఈ వరద నీళ్ళతోటి.
డిపిఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అసలు కార్లు ఎన్ని వెహికల్స్ వచ్చాయంట సార్. వచ్చి ఆల వాళ్ళు వచ్చేసి 3 కేజీల బియ్యం, 2 కేజీలు వేసారు. అసలు వండుకో మాకు స్టవ్ గ్యాస్ లేదు సార్. ఇప్పుడు మా ఇల్లు ఉంది, ఇప్పుడు ఆ ఇల్లు ఉంది, మా ఆ మొత్తం ఉంది కదా సార్, ఆ మొత్తం అసలు బియ్యం తెచ్చి ఏం చేసుకుంటాం సార్? స్టవ్లు, గ్యాస్లు అసలు సిలిండర్ లేవు.
గుంటూరు తాడేపల్లిలో మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం వద్ద కరకట్ట లీక్ అయింది. దీంతో భారీగా కట్ట కింద నుంచి నీళ్లు వెళ్తున్నాయి. పనులు నిలిచిపోయాయి. మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం వద్ద గదుల్లో నుంచి తాడు సహాయంతో ప్రజలను కిందకు దింపారు. సత్యనారాయణ రాజు ఆశ్రమం పూర్తిగా నీట మునిగింది.
ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరత ఉందంటూ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు కోపంతో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఊగిపోయారు.
మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం 9.
ఏం ఆగమ చేయలేదు, దొర లెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్, దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరో? దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము, దొర జనం పెద్ద హాస్పిటల్ పోతుంది. ఎక్కడ పోతుంది దొర జనము? ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
ఖమ్మంలో జరిగిన రాళ్ల దాడిలో ఓ బీఆర్ఎస్ కార్యకర్త కాలు విరిగింది. ఖమ్మంలో మాజీ మంత్రులు హరీష్ రావు, పువ్వాడ అజయ్, సబితా ఇంద్రారెడ్డి వాహనాలపై దాడి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారని, వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంచుతుంటే బీఆర్ఎస్ నేతలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు గొడవకు దిగారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. సహాయక చర్యలు మారుమూల ప్రాంతాలకు చేరాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. వరద ముప్పు ప్రాంతాలపై ఆయన సమీక్ష చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిట్ట చివరి బాధితుడికి కూడా సహాయం అందాలని, అత్యవసర వేళల్లో అధికారులు సర్వశక్తులు ఒడ్డి పనిచేయాలని వెల్లడించారు. అధికారులు సరిగ్గా పనిచేయకపోతే సహించేదే లేదు. ప్రజలు బాధల్లో ఉన్నారు. ఎక్కడ అలసత్వం వద్దని అధికారులకు సీఎం సూచించారు.
దగ్గర దగ్గర 9-10 జిల్లాల నుంచి ఫుడ్ కూడా తయారు చేసి వీలైతే ఎయిర్ లిఫ్ట్ కానీ దగ్గరుంటే ట్రాన్స్పోర్టేషన్ చేపిస్తున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, రాత్రికి డిన్నర్కి కానీ 3 సార్లు సర్వ్ చాలా క్లియర్గా పెట్టుకున్నాం. ఒకే ఆదేశం ఇచ్చాను, లాస్ట్ మైల్లో ఉండే లాస్ట్ పర్సన్కి ఇది చేరాలి. ఏ విధంగా చేరుస్తారో నాకు అనవసరం, ఆర్గ్యుమెంట్స్ లేవు. No question of tolerance also. It is an emergency. ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ప్రతి ఒక్క అధికారి కూడా సర్వశక్తులు వడ్డీ, అవసరమైతే మేము చెప్పిన దాంట్లో ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే మీరు కూడా కొంత మిషన్ పెంచుకోండి. మీకు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, పూర్తిగా సహకరిస్తారు.